Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. చాలా సంతోషం. దేవుడు మనల్ని ప్రేమించాడు. మనం ఎలా జీవించాలి, ఎలా ఉండాలి అనేటువంటిది అనేక అద్భుతమైనటువంటి సూచనలు, సలహాలని దేవుడు మనకి ఇస్తూ వస్తూ ఉన్నాడు. ఇక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే, దేవుని రాజ్యానికి హక్కు ఎవరికి ఉంటుంది, ఎవరికి ఉండదు అని చెప్తూ హక్కుదారులు కారు ఇటువంటి వారని చెప్పి ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా తెలియజేస్తూ మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, చూద్దాం మనం. వ్యభిచారి అయినను నెంబర్ 1, నెంబర్ 2 అపవిత్రుడైనను, నెంబర్ 3 విగ్రహారాధికుడై ఉన్నటువంటి లోబి అయినను క్రీస్తు యొక్కయు దేవుని యొక్కయు రాజ్యమునకు హక్కుదారుడు కాడని సంగతి మీకు నిశ్చయముగా తెలుసు. ఖచ్చితంగా తెలుసు. ఈ విషయాల్లో ఎవరైతే మరి పాలుభాగస్తులుగా ఉన్నారో, ఈ విషయాలను ఎవరైతే అనుసరిస్తున్నారో వాళ్ళు దేవుని రాజ్యానికి హక్కుదారులు కారు అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఈ రోజున ఈ యొక్క వాక్యం వెలుగులో మీరు నడిపించబడుతున్నట్టు మీలో చాలామంది మరి నేను దేవుని రాజ్యానికి హక్కుదారుణ్ణి అని మీరు అనుకుంటున్నారు. కానీ ఒక ట్రైన్ ఎక్కేటప్పుడు ఆ ట్రైన్ టికెట్ కొనుక్కుంటాం మనం. ఆ ట్రైన్ టికెట్ నువ్వు జర్నీ ఎంట్రన్స్ నుంచి ముగింపు వరకు నీ చేతిలో ఉండాలి. మెట్రో స్టేషన్ ఎక్కేటప్పుడు ఒక టికెట్ తీసుకుంటాం. ఆ టికెట్ ఉంటేనే స్కాన్ చేసి లోపలికి వెళ్ళగలుగుతాం. అంతే, వెళ్ళిపోయిన తర్వాత పని అయిపోయింది అనుకోవడం లేదు. దిగేటప్పుడు కూడా ఆ టికెట్ ఉంటేనే స్కాన్ చేసి దిగగలుగుతాం మనం. లేకపోతే ఫోన్లో QR code ఉంటుంది. ఏదో ఒకటి ఖచ్చితంగా ఎక్కేటప్పుడు ఎంత ప్రాముఖ్యమో దిగేటప్పుడు అంతే ప్రాముఖ్యం. ఎక్కేటప్పుడు ఉన్నటువంటిది దిగేటప్పుడు లేదు అనుకోండి, చాలా ప్రమాదం. ఎక్కడో తప్ప దిగడం ఉండదు అనమాట. సో అలాగా దేవుని రాజ్యానికి బాప్తిసం పొందేసాము, దేవుని నమ్మేసుకున్నాము, అయిపోయిందని మీరు పొరపాటు పడ్డారంటే అంతవరకు సహించి వాడెవడో వాడే రక్షించబడతాడని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మధ్యలో మానేసేయకూడదు. వ్యర్థమైన మాటల వలన ఎవడనో మిమ్మల్ని మోసపరచనీకుడి, ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత విధేయులైన వారి మీదకు వచ్చును కనుక మీరు అట్టి వారితో పాలువారులై ఉండకుడి. వింటున్నారా? పాలువారు స్నేహం చేయొద్దు. దేవుని ఉగ్రత వచ్చేటువంటి వారి మీదకి వారితో సహవాసం చేయొద్దు. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. హల్లెలూయా. ఎస్, చీకటిలో నడిచాము, ఎక్కడికి నడిచామో, ఏం నడిచామో, ఎలా నడిచామో తెలియనటువంటి జీవితాలు అనుభవించాం మనం. ఇప్పుడైతే మీరు వెలుగులో ఉన్నారు, ఇప్పుడైతే దేవుళ్ళో ఉన్నారు, ఇప్పుడైతే బాప్తిసం ఉన్నారు, ఇప్పుడైతే యేసు ప్రభువుని సొంత రక్షణగా స్వీకరించారు. గమనిస్తున్నారా? ఇప్పుడైతే మన జీవితాల్లో పెను మార్పులు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, గతం వదిలేసేయండి, ఇప్పుడు మీరు వెలుగులో ఉన్నారు. మీరు వెలుగు సంబంధాలుగా జీవించాలి, వెలుగుకు తగిన జీవితం జీవించాలి. హల్లెలూయా. వెలుగుకు సంబంధించిన జీవితం జీవించాలి. వెలుగులో ప్రతిదీ కనిపిస్తుంది, వెలుగులో క్లారిటీగా ఉంటుంది. చీకటిలో మీరు చీకటిలో నడుస్తూ ఉన్నారనుకోండి, ఏం కనిపించదు.
ఎక్కడ అడుగేస్తున్నావో తెలియదు, ఏం చేస్తున్నావో తెలియదు, కానీ వెలుగు మొత్తం నీ తల వెంట్రుకలతో సహా అన్నీ కనిపిస్తాయి. నువ్వు క్రీస్తులో ఉన్నావు కాబట్టి నీ జీవితం బహిర్గతం ఇప్పుడు. హల్లెలూయా. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటితో కనబడుచున్నది. Amen, amen, amen. ఈ యొక్క వెలుగు ఫలము, ఒక మ్యాంగో చెట్టు వేసామంటే మ్యాంగో ట్రీస్, మ్యాంగో ట్రీస్ వేసామంటే మ్యాంగో ఫ్రూట్స్ రావాలి, మ్యాంగో ట్రీ నుంచి మ్యాంగో ఫ్రూట్ రావాలి, ఖచ్చితంగాను ఫలం రావాలి. అలాగే ఇక్కడ వెలుగు ఫలములు ఏమిటి అని మనం చూసినట్లయితే ప్రియులారా, సమస్త విధములైన మంచితనము. ఆమేన్. సమస్త విధములైన మంచితనం. నువ్వు వెలుగు సంబంధి అనటానికి రుజువులు ఏంటంటే, ఫలితాలు ఏంటంటే, ఫలాలు ఏంటంటే, నువ్వు మ్యాంగో చెట్టు అనటానికి ఫలం ఏంటంటే నువ్వు మ్యాంగో కాయలు కాయాలి, మామిడికాయలు కాయాలి. సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యము అను వాటిలో కనబడుచున్నది వెలుగు ఫలం. వీటిలో కనబడుతుందంట, వీటిలో కనిపిస్తుందంట. ఉన్నదా? మంచితనం ఉందా? నీతి ఉందా? సత్యం ఉందా? ఇవేమీ ఉండవు కానీ క్రైస్తవులు అనుకుంటాం. ఇవేముండవు, బాప్తిసం పొందుతాం. ఇవేముండవు, చర్చితో సంబంధం ఉండదు, దేవుని వాక్యంతో సంబంధం ఉండదు. జనవరి 1కు లేకపోతే ఏదో కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రాముఖ్యమైన వాటికి వెళ్ళి అటెండ్ అవుతుంటారు చాలామంది. అసలు దేవునికి వాళ్ళకి సంబంధం ఉండదు. పెద్దలు ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు అని చెప్పి కేవలం చర్చ్ అటెండెన్స్ కోసమే వెళ్ళేసేసి అంతే, ఇంకా సంబంధం లేనట్టుగా ప్రవర్తిస్తారు. చూడండి ప్రియులారా, గనుక ప్రభువుకేది ప్రీతికరమైనదో దానిని పరీక్షించుచు వెలుగు సంబంధాల వలె నడుచుకున్నాడు. పరీక్షించుచు, ప్రభుకి ఇది ప్రీతికరమేనా? ఈ ఉద్యోగం ప్రీతికరమేనా? ఈ వివాహం ప్రీతికరమేనా? ఈ యొక్క పని ప్రీతికరమేనా? ఈ లంచం ప్రీతికరమేనా? అయిపోయింది, ఇంకెవరో చెప్పాల్సిన అవసరం లేదు నీకు. లంచము దేవుని దృష్టికి అసహ్యము కాబట్టి అది దేవునికి ప్రీతికరం కాదు. కాబట్టి ఈజీగా ఇంకా ఇంకా దాని జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు మనం, ఇంకా దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇల్లీగల్ ఎఫైర్ దేవుని దృష్టికి అసహ్యం. వ్యభిచారం దేవుని రాజ్యానికి హక్కుదారులు కారు. వ్యభిచారులు దేవుని రాజ్యానికి హక్కుదారులు కారు. కాబట్టి ఇవన్నీ కూడా మనల్ని మనం స్వప్రయోజనం అంటే స్వపరీక్ష చేసుకుని ఏది ప్రయోజనమో ఏది మంచిదో తెలుసుకుని మనం దాంట్లో ముందుకెళ్ళాలి. అసహ్యమైనటువంటి వాటిని విడిచిపెట్టేసేయాలంట. వెలుగు ఫలము, హల్లెలూయా, దానిని పరీక్షించి ప్రభుకి ఏది ప్రీతికరమైన దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధాల వల్లే నడుచుకోవాలి. హల్లెలూయా. వెలుగులో ఏం చేస్తాం? పుచ్చొంకాయలు మంచి వంకాయలు చూడగలుగుతాం. వెలుగులో ఏం చేస్తాం? ఇది చెడ్డ అని చెప్పి గుర్తించగలుగుతాం, దాన్ని తీసి పడగలుగుతాం. అదే నువ్వు చీకట్లో వంకాయలు కొంటే ఏది పుచ్చొంకాయ ఏది మంచి వంకాయ తెలియదు, అన్నీ కలుపుకుని తెచ్చుకుంటావు. కాబట్టి నువ్వు వెలుగు సంబంధం. ఎస్, మునుపు చీకటిలో నడిచావు, మంచి చెడ్డ తెలియకుండా నడిచావు. జీవితంలో మరి ఏది ఎలా జరుగుతుందో తెలియదు, నిష్టానుసారంగా నడిచేసావు చీకటి సంబంధాలుగా ఉన్నప్పుడు ఓకే. కానీ ఇప్పుడు నువ్వు వెలుగు సంబంధవి. ఇప్పుడు నువ్వు వెలుగు సంబంధవి కాబట్టి ఏం చేయాలంటండి? వెలుగు సంబంధి వలె నడవాలి. అంటే ఏం చేయాలి? పరీక్షించాలి. వెలుగులో ఏం చేస్తాం మనం? ఈ బట్ట క్వాలిటీ ఉందా, ఈ వస్తువు, ఈ మైక్ మంచిదేనా, క్వాలిటీ ఉందా, బాగున్నదా, ఎక్కడైనా సొట్లు ఉన్నాయా, ఎక్కడైనా లోపాలు ఉన్నాయని చెప్పి పరిశీలన చేసి కొనగలుగుతాం లైటింగ్లో, వెలుగులో. అదే చీకట్లు అనుకో, ఇంకా మనం ఏం కనిపించదు. నీ కళ్ళు తెరిచినా కానీ అక్కడ కనిపించేది ఏముండదు, అంతా చీకటి తప్ప. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. Thank you. వెలుగు సంబంధంలో నడుచుకోవాలి, వెలుగు సంబంధంలో నడుచుకోవాలి, వెలుగులో నడుచుకున్నట్టుగా నడుచుకోవాలంట. నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక వాటిని ఖండించుడి. హల్లెలూయా, వాటిని ఖండించుడి. In the name of Jesus. Hallelujah. ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుటైనను అవమానకరమైనటువంటి ఉన్నది. సమస్తమును ఖండించబడి వెలుగు చేత ప్రత్యక్షపరచబడును. ప్రత్యక్షపరిచినది ఏదో అది వెలుగే కదా. అందుచేత నిద్రించుచున్న నీవు మేల్కొని మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించునని ఆయన చెప్పుచున్నాడు. హల్లెలూయా. నిర్జీవ స్థితిలో ఉన్నావేమో, లే, క్రీస్తు నీ మీద ప్రకాశిస్తాడు. క్రీస్తు వెలుగు నీ మీద ప్రకాశిస్తాడు. లెమ్ము, తేజరిల్లుము. యెహోవా వెలుగు నీ మీద ప్రకాశించున్నది. యెహోవా ముఖకాంతి నీ మీద ప్రకాశిస్తూ ఉన్నది. వెలుగు వచ్చినప్పుడు అంధకారం పారిపోతుంది. వెలుగు వచ్చినప్పుడు సమస్య పారిపోతుంది. జీవం వచ్చినప్పుడు మరణం మరుగైపోతుంది. ఆమేన్, హల్లెలూయా. ఆ యొక్క యెహెజ్కేలుకు వచ్చిన దర్శనంలో ఎండిపోయినటువంటి ఎముకలు, లోయలో ఉన్నటువంటి ఎముకలు, నిర్జీవ స్థితిలో ఉన్నటువంటి ఎముకలు, జీవములైనటువంటి స్థితులు ఉన్నాయి. ఎప్పుడైతే యెహెజ్కేలు ద్వారా దేవుడు అద్భుతం చేస్తున్నాడో, యెహెజ్కేలు దేవుడు చెప్పినట్లుగా పలుకుతూ ఉన్నాడో, ఎముకల్లోకి జీవం వచ్చింది. హల్లెలూయా. నిర్జీవ స్థితిలో నుంచే జీవం వచ్చింది. ఎండిపోయిన దాంట్లోంచి చిగిరింపజేసే దేవుడు మన దేవుడు. నిరాకారంగా ఉంది, గందరగోళంగా ఉంది, విచ్చలవిడిగా ఉన్నాయి. పుర్రు ఒక చోటు ఉంది, తలకాయ ఒక చోటు ఉంది, కాల్బోన్ ఒక చోటు ఉంది. ఇలాగా ఈ ప్రక్కటెముకలు ఒక చోటు, స్కెల్టన్ ఒక చోటు, ఇలాగ విధి అసలు శూన్యం, గందరగోళం. జాగ్రత్తగా గమనించాలి. దేవుడు గందరగోళం సృష్టించే దేవుడు కాదు, గందరగోళాన్ని మంచి చేసే దేవుడు, నిరాకారాన్ని ఆకారం చేసే దేవుడు, శూన్యంలోంచి సమస్తం చేసే దేవుడు, చీకటిలోంచి వెలుగునిచ్చే దేవుడు, మరణంలోంచి జీవమిచ్చే దేవుడు, మృతులను సజీవులుగా చేసే దేవుడు, ఎండిన ఎముకలను కూడా జీవింపజేసే దేవుడు మన దేవుడు. ఆమేన్, హల్లెలూయా.
ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, ఒక ప్రత్యేకమైనటువంటి రీతిలో దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నీ పట్ల గొప్ప గొప్ప ప్రణాళికలను కలిగి ఉన్నాడు. నీ పట్ల గొప్ప గొప్ప ఉద్దేశాలను కలిగి ఉన్నాడు. నువ్వు ఇచ్చేటువంటి నీ జీవితంలో జరిగేటువంటి అద్భుతాలన్నిటికీ దేవుడు ముందే ప్రణాళికను సిద్ధం చేశాడు. హల్లెలూయా. యోహాను సువార్త 17:4 ప్రకారం భూలోక రాజ్యంలో యేసుక్రీస్తు ప్రభువారు చేయవలసిన ప్రతి పని, ప్రతి దానిని ఆయన చేసి ముగించేశాడు. నువ్వు అనుభవించడమే ఆలస్యం. నీ జీవితంలో కార్యం జరగటమే ఆలస్యం. Amen. Hallelujah. Holy Spirit of God, thank you, thank you Lord, thank you Jesus, thank you Lord, thank you Jesus. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, యేసయ్య నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమించి వాడిని ఆయన ఆస్తికర్తలుగా చేస్తాడంట. హల్లెలూయా. నమ్మకమైన వానికి దేవుని మెండుగా ఇస్తారంట. తన పని యందు నిపుణత గలవాన్ని అల్పుని ఎదురు కాదు రాజులు ఎదురు నిలబడతాడంట. నువ్వు ఆశపడి అంతే చాలు. హల్లెలూయా. నువ్వు ఆశపడినట్లయితే అంతా నెరవేర్చే దేవుడు మనకున్నాడు. In the name of Jesus. నువ్వు ఆశపడినట్లయితే అంతా నెరవేర్చే దేవుడు మనకున్నాడు. అంధకార క్రియల నుంచి విడిపించే దేవుడు మనకున్నాడు. నీ మీద వెలుగుగా ప్రకాశించే దేవుడే వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు నీలోనికి వచ్చినప్పుడు నువ్వు వెలుగులా ప్రకాశిస్తావు. హల్లెలూయా. ప్రకాశిస్తావు. నువ్వు లోకానికి వెలుగై ప్రకాశిస్తావు. ఆమేన్. కాబట్టి రోమా 4:17 దేవుడు చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడి చేత రాయించి పెట్టాడు ఏంటంటే, లేని వాటిని ఉన్నట్టుగాను మృతులను సజీవులుగా పిలిచే దేవుడు మన దేవుడు. మృతతుల్యమైన పరిస్థితుల్లో మాట్లాడు, సజీవమైనటువంటిగా మాట్లాడు. విడిపోయినటువంటి భార్యాభర్తలు మాట్లాడండి, కలిసి ఉన్నట్లుగా ప్రకటించండి. మార్పు లేనటువంటి నీ భర్త గురించి మాట్లాడు, మంచి వ్యక్తిగా మాట్లాడు. హల్లెలూయా. నీ మీద ప్రేమ ఏం లేదా? ప్రేమే చచ్చిందా? అయితే నువ్వేం చేయాలి తెలుసా? జీవాన్ని ప్రకటించు. ప్రేమ పుట్టించినందుకు వందనాలు దేవా, నా భర్తలో నా మీద ప్రేమను ఉంచినందుకు వందనాలు దేవా. In the name of Jesus. Hallelujah. విడాకులు అడిగారా? అయితే కలిసి ఉండేలా చేసినందుకు వందనాలు దేవా, కుటుంబాలు కట్టినందుకు వందనాలు దేవా, బాగు చేసినందుకు వందనాలు దేవా అని ప్రకటించు. ఒకవేళ పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి అద్భుతమైనటువంటి ప్రణాళికను సిద్ధం చేశాడేమో. దేవా, నువ్వు నా పట్ల కలిగిన ప్రణాళిక ఉన్నతమైనటువంటిది, బహు గొప్ప ప్రణాళిక, ఈ రోజున మా జీవితంలో నువ్వు నెరవేర్చినందుకు వందనాలు. హల్లెలూయా అని చెప్పి మీరు ఎప్పుడైతే ప్రభు మీద ఆధారపడుతూ ప్రభునామ మహిమార్థంగా నడిపించబడతారో అద్భుతాలు మీరు చూడగలుగుతారు. హల్లెలూయా. ఆశ్చర్యమైన కార్యాలు మీరు చూడగలుగుతారు. అంధకార క్రియలని లయం చేస్తారు. ప్రతి బంధకాలను తొలగించి వేసే దేవుడు మనకున్నాడు. అంధకార క్రియల నుంచి విడిపించే దేవుడు మనకున్నాడు. వెలుగు నీ మీద ప్రకాశిస్తుందంట. హల్లెలూయా. మేల్కొని మృతులలో నుంచి లెమ్ము. ఆమేన్. మృతులలో నుంచి లే. మృతతుల్యమైన ఈ లోకంలో ఉన్నావేమో, మృతతుల్యమైన పరిస్థితుల్లో సహవాసం చేస్తూ ఉన్నావేమో, భక్తి లేనటువంటి వారిలో, శక్తి లేనటువంటి వారితో, చర్చికి రానటువంటి వారితో, వాక్యమైనటువంటి వారితో సహవాసం చేస్తూ మృతతుల్యమైన వ్యక్తిగా జీవిస్తున్నావేమో. అద్భుతం పొందుకుని ఎంతకాలమైంది? నీ జీవితంలో అద్భుత కార్యం చూసి ఎంతకాలమైంది? నీ జీవితంలో గొప్ప సాక్ష్యం చెప్పి ఎంతకాలమైంది? నీ జీవితంలో గొప్ప మేలు అనుభవించి ఎంతకాలమైంది? ఎందుకంటే నీ సహవాసం ఎవరితోటంటే వాళ్ళతోటే.
హల్లెలూయా. ఎవరితోటి అమ్మ సహవాసం? మృతులతో సహవాసం చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఈ లోక స్నేహము దేవుని దృష్టికి వైరమని మీరు ఎరుగరా? ఈ లోక స్నేహము దేవుని దృష్టికి వైరమని మీరు ఎరుగరా? ఎరుగుదురు, ఖచ్చితంగా తెలుసు, అన్నీ తెలుసు, అయినా సరే చేస్తారు. సిగరెట్ తాగకూడదు మంచిది అని తెలుసు, తాగకుండా ఉంటే మంచిదని తెలుసు, కానీ తాగుతారు చెడ్డని. ఆ సిగరెట్ అమ్మేవాడు దాని మీద క్యాన్సర్ కారణం అని చెప్పాడు, ఇంత బోర్డు వేస్తాడు, రాస్తాడు. ఆ సిగరెట్ షాప్ కూడా అక్కడ పెడతాడనమాట, పొగాకు క్యాన్సర్ కారణం అని బీడీలు అమ్ముతాడు, సిగరెట్లు అమ్ముతాడు, ఇవన్నీ అమ్ముతుంటాడు. అంత బోర్డు అక్కడ పెట్టామని కూడా కొనేస్తారు చాలామంది. ఏసే నిత్య జీవానికి మార్గం, ఏసే నీకు సమాధానం, ఏసే నీకు శాంతినిస్తాడు, ఏసే నీకు నిత్య జీవనిస్తాడంటే అస్సలు పట్టించుకో మనం. చూసారా, నీ దగ్గరకు వచ్చి ప్రకటించి, నీ దగ్గరకు వచ్చి బోధించి ఏసై గురించి వివరించినా సరే దాన్ని మాత్రం పట్టించుకోడు. కానీ మనిషి ఇక్కడ ఆ సిగరెట్ పెట్టి మీద రాసి ఉంటుంది మాత్రం క్యాన్సర్ కారణం, ఇది తాగితే నువ్వు పోతావు అంటే ఎస్ అని డబ్బులు ఇచ్చి కొనుక్కుని అది తాగిపోవటానికి ఇష్టపడుతున్నాడు తప్ప మనిషి. ఉచితంగా రక్షణ ఇస్తున్నాడు దేవుడు, ఉచితంగా ఆయన బిడ్డగా నిన్ను స్వీకరిస్తా ఉన్నాడు. నమ్మినట్లయితేనే, జస్ట్ నమ్ము చాలు, నువ్వు ఆయన బిడ్డగా స్వీకరించబడతావు. చూసారా, ఎందుకని అసలు మరి దేవుణ్ణి ఈ రోజున మనం అనేక మంది ఇలా నిర్లక్ష్యం చేస్తా ఉన్నాం? ఎందుకని దేవుని పట్ల మనకు అంత ఆసక్తిని కనపరచలేకపోతున్నాం? ఎందుకని దేవుడు అంటే మరి ఎందుకు అశ్రద్ధ కలుగుతూ ఉన్నదంటే ఉచితం. దేవుడు చేసినటువంటి త్యాగాన్ని గుర్తించట్లేదు మనం, దేవుడు ప్రేమించిన ప్రేమను గుర్తించట్లేదు మనం. నీ వెదకి రాలేనని నా కోసం వచ్చావయ్యా, నా సర్వం నీ. ఎంత బాగా పాడతామో, నా సర్వం యేసయ్యే, నా సమస్తము నీవే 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 అని అక్కడ మాట్లాడి ఆ పాటాడే మైక్ అక్కడ పెట్టి వచ్చినట్లనే అదంతా అక్కడ పెట్టేసి వచ్చేస్తాం. నా సర్వం ఏసే అన్నప్పుడు ఏం చేయాలి? నువ్వు కూర్చున్నా లేచినా ఏం చేసినా ఏసై కోసం ఆలోచించాలి. హల్లెలూయా. వయసులో ఉన్నప్పుడు చూడండి, ఒకరినొకరు ప్రేమించుకుంటారు కదా, ఇంకా వాళ్ళకి తిన్నా కూర్చున్నా పడుకున్నంత ఆలోచన అదే ఉంటుంది. అంతగా నువ్వు దేవుని ప్రేమించాలి, అంతగా దేవుని ఇష్టపడాలి, అంతగా దేవుని మీద నీ మనసును కేంద్రీకరించాలి. In the name of Jesus. Hallelujah. అప్పుడు నీ జీవితంలో అద్భుతాలు వెంట పడతాయన్నమాట. ఎందుకంటే నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తానంటున్నాడు దేవుడు. ఆమేన్. దేవుని ప్రేమిస్తున్నావా? దేవుని ప్రేమిస్తూ ఉన్నావా? ఖచ్చితంగా దేవుడు వాగ్దానాలన్నీ నమ్మదగినటువంటి ప్రియులారా. కాబట్టి ఈ రోజున ఎఫెసీ పత్రిక 5:15 దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. దినములు చెడ్డవంటే ఏం దినములు చెడ్డయి? యేసుప్రభు ఉన్నప్పుడు రోజుకి 24 గంటలు, ఇప్పుడు 24 గంటలే. యేసుప్రభు ఉన్నప్పుడు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం. అప్పుడేవో ఇప్పుడవే, అప్పుడేదో ఇప్పుడదే. దినములు చెడ్డవి అంటే ప్రియులారా, ఆదివారం చెడ్డది, సోమవారం చెడ్డది, మంగళవారం చెడ్డదని కాదు ఇక్కడ అర్థం. దినములంటే ఆ దినముల గురించి కాదు, ప్రస్తుత దినాల గురించి మాట్లాడుతున్నాడు, ప్రస్తుత పరిస్థితుల గురించి మాట్లాడుతున్నాడు. ఈ రోజున మనం జీవిస్తున్నటువంటి ఆ పరిస్థితులు ఎలా ఉన్నాయి అసలేని దినములు చూస్తే, రోజులు చూస్తే, పరిస్థితులు చూస్తే భూకంపాలు, కరువులు, కాటకాలు, యుద్ధాలు, మోసాలు. నిన్న ఎక్కడ వీడొచ్చింది, హైదరాబాద్లో ఫ్రూట్స్ తింటున్నారా అని, అంత కల్తీ, అంతా మోసం. ఎందుకు? ఏదో తాపత్రయం సంపాదించాలి, సంపాదించాలి. పోనీ ఏదో సంపాదించి తింటాకు ఆరోగ్యం ఉంటుందా? అనుభవించడానికి అవకాశం ఉంటుందా? లేదు. అంతా మోసం. చచ్చిపోయినప్పుడు ఎవడన్నా సంతోషిస్తాడా? బాధపడతారా? లేదు. ఎందుకంటే మోసం చేసాం అంతా కాబట్టి మోసం బయటపడేసరికి మంచి పని అయిందని. ఇలాగా మనిషి అసలు ఏ ఉద్దేశంతో మోసం చేస్తున్నాడు? మోసం చేసి సంపాదించి ఏం తీసుకెళ్తున్నాడు అంటే ఏం తీసుకెళ్తాడు? ఉన్న పేరు పోతుంది కాస్తాను, విలువ లేకుండా పోతుంది, మోసం కాస్త బయటపడుతుంది. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, యేసయ్య నిన్ను ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. యేసయ్య నిన్ను ఇష్టపడుతూ ఉన్నాడు, యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. నీ కొరకు ప్రాణం పెట్టాడు, నీ కొరకు త్యాగం చేశాడు, నీ కొరకు దెబ్బలు తిన్నాడు. ఆయనకి ఏ లోపం లేదు, ఆయనలో ఏ లోపము లేదు, ఆయనలో ఏ తప్పు లేదు. ఆయన చేసిందల్లా నీ సమస్యను ఆయన స్వీకరించాడు, నీ బాధ్యతను ఆయన స్వీకరించాడు, మనందరి బాధ్యతను ఆయన స్వీకరించాడు. కాబట్టి మనందరి శిక్ష ఆయన మీద పడ్డది కాబట్టి ఆయన శిక్ష అనుభవించాడు. కానీ ఆయన శిక్ష అర్హుడు కాదు. దినముల చెడ్డవి కనుక మీరు సమయాన్ని పోనీక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల నడుచుకున్నట్లు జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. అజ్ఞానులు వలె కాక జ్ఞానుల వలె, అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి. Hallelujah. Holy Spirit of God, జాగ్రత్తగా చూసుకునుడి. ఆమేన్. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఎందులో జాగ్రత్త? నీకు ఇచ్చిన దేవుడి దినాన్ని నువ్వు ఎలా సద్వినియోగం చేసుకుంటున్నావు? ఏసే, నీవు నన్ను ప్రేమించి నీ యొక్క రోజుని బట్టి వందనాలు. దేవుడు నీ జీవితంలో 24 గంటలు నీ అకౌంట్లో వేసాడు. దాన్ని ఎలా ఖర్చు పెడుతున్నావు? దాన్ని ఎలా వాడుకుంటూ ఉన్నావు? దాన్ని ఎలా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నావు?
ఆలోచించారు ఎప్పుడన్నాను? ఏమి లేదు బ్రదర్, ఇది అలా గడిచిపోతుంది, లేస్తాము, అలా కూర్చుంటాము, అలాగ అలాగ అయిపోతుంది, ప్రార్థన చేసుకోవటానికి కూడా మనసు రావట్లేదు, ప్రార్థన చేసుకునే టైం సరిపోవట్లేదు. అన్నిటికీ సమయం ఉంటుంది, ప్రార్థన చేయటానికి సమయం ఉండదు. అన్నిటికీ సమయం ఉంటుంది, దేవునితో గడపడానికి సమయం ఉండదు. అన్నిటికీ సమయం ఉంటుంది, దేవుని సన్నిధిలో ఉండటానికి సమయం ఉండదు. అన్నిటికీ సమయం ఉంటుంది, దేవుని వాక్యం ఉంటే, దేవుని వాక్యం వినటానికి సమయం ఉండదు కదా. సో ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతోటే మాట్లాడుతున్నాడు ప్రియులారా. నీ యొక్క జీవితంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. నీ జీవితంలోనికి పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతాలు చేయాలని చెప్పి ఆశపడుతున్నాడు. నీ పట్ల పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. నీ పట్ల పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప గొప్ప ఉద్దేశాలను కలిగి ఉన్నాడు. Hallelujah. Thank you Jesus, thank you Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, యేసయ్య నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. యేసయ్య నీ పట్ల నా పట్ల గొప్ప గొప్ప ఉద్దేశాలను కలిగి ఉన్నాడు. Hallelujah, thank you Jesus. మరి యేసయ్య చేసే అద్భుతాలు ఊహకందనటువంటివి. సమయాన్ని పోనీక సద్విని జాగ్రత్తగా చూసుకోండి. ఇందు నిమిత్తం మీరు అనేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకొనుడి. హల్లెలూయా. అవివేకులు కాక, అవివేకి అంటారు కదా, వివేకం లేనటువంటి వారు, జ్ఞానం లేనటువంటి వారు, అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తం ఏమిటో గ్రహించుకునుడి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభుకు చిత్తం ఏమిటో గ్రహించుకొనాలి. ఇప్పుడు నేను జాబ్ చేయడం దేవుని చిత్తమా? పరిచర్య చేయడం దేవుని చిత్తమా? ఇది పరీక్షించేసుకోకుండా మన ఇష్టానుసారంగా మానేస్తే ఎత్తిపోతాం, లాస్ అయిపోతారు. ఈరోజు అనేక మంది ఇలాగే పరిచర్య అని చెప్పి వచ్చి నా ప్రియమైనటువంటి వారులారా చాలా నష్టపోయిన వారు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ప్రభు చిత్తం ఏంటో పరీక్షించకుండా, తెలుసుకోకుండా, గ్రహించకుండా ముందుకు రావటం వల్ల ఫలితాలు ఉండవు. దేవుడు నీ పట్ల ఒక ఉద్దేశం కలిగి ఉండొచ్చు. నువ్వు ఉద్యోగం చేయడం దేవుని ఉద్దేశం అయి ఉండొచ్చు. నీవు ఉద్యోగం చేస్తూ అక్కడ ఉన్న వాళ్ళని ప్రభావితం చేయడం దేవుని పని ఉండవచ్చు. అది నువ్వు నెరవేర్చినప్పుడే నీ జీవితంలో ఫలితాన్ని చూడగలుగుతావు. హల్లెలూయా, హల్లెలూయా. అది నెరవేర్చినప్పుడే నీ జీవితంలో ఫలితాలను చూడగలుగుతావు. ఆమేన్, హల్లెలూయా. మనిషి జీవితంలో పెను మార్పులు ఎప్పుడైతే వస్తాయో అనేక మంది అప్పుడు దేవునామాన్ని మహింపరుస్తుంటుంటారు. ఇప్పుడు నా జీవితం సడన్గా మార్పులు సంభవిస్తూ ఉన్నాయనుకోండి. ఇప్పుడు నేను గతంలో ఉన్న చోట ఇప్పుడు లేను, నేను ఇప్పుడు ఉన్న చోట భవిష్యత్తులో ఉండను. కాబట్టి గతంలో కంటే దేవుడు నన్ను ఇప్పుడు ఉన్నతమైన స్థితిలో పెట్టాడు. గతంలో కంటే నన్ను ఆర్థికంగా, ఆత్మీయంగా, సంఘంలో, సమాజంలో విస్తరింపజేశాడు, ఫలింపజేశాడు, జ్ఞానం ఇచ్చాడు, బలం ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు. హల్లెలూయా, అభివృద్ధి ఇచ్చాడు. ఇవన్నీ చూతులకి ఎలా ఉంటుందో చూసే వాళ్ళకి, ఎస్ నిజంగా దేవుడు అతని వ్యక్తి, ఆ వ్యక్తి జీవితంలో కార్యాలు చేస్తూ ఉన్నాడు, ఆ వ్యక్తిని దేవుడు నడిపిస్తూ ఉన్నాడు, ఆ వ్యక్తికి దేవుడు తోడుగా ఉన్నాడు. కాబట్టి అతను దినదినము క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాడు. ఆమేన్.
నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, గత సంవత్సరాల తరబడి కూడా అదే స్థితిలో ఉంటా ఉన్నాను, దేవుని వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాను, దేవుని పని చేస్తున్నాను, అదే స్థితి మారలేదనుకోండి, ఎలా మారతారో చూసినటువంటి వారు? ఏమున్నది దేవుని నమ్ముకుంటే ఉపయోగం ఏంటి? ఏమున్నది దేవుని నమ్ముకుంటేనే? ఏమి సీరింది నీ సమస్య, ఏ విషయంలో నువ్వు బయటపడ్డావు అని అడిగితే ఏం చేస్తావు? కాబట్టి ఒక స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేస్తావు, 10 సంవత్సరాలైనా 10వ తరగతి పాస్ అవ్వట్లేదాడు, అటువంటి స్కూల్లో ఇంకా ఎవరైనా జాయిన్ చేయగలుగుతావా? అటువంటి స్కూల్లో నీ పిల్లల్ని కంటిన్యూ చేయడానికి ఇష్టపడతావా? ఏముంది రిజల్ట్ చూస్తావు. ఓ మా అబ్బాయి ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు అంటే నువ్వు 10 మందికి చెప్తావు. నీ అబ్బాయి జీవితంలో అక్కడ చదువు స్కూలు నిమిత్తం ఎన్నో ఫీజులు కట్టావు, ఎన్నో చేస్తావు. ఆ చదువులో వాడు రాణించినట్లయితే అప్పుడు నీకు సంతోషం. ఫీజులు కట్టిన దాని గురించి ఆలోచించు, ఎంత ఫీజు అయినా కడతావు. వాడి ఫలితం తీసుకొస్తే, వాడు పాస్ అయితే, మంచి స్థితిలో ఉంటే అప్పుడు నువ్వు కట్టిన ఫీజుకు విలువ వస్తుంది. హల్లెలూయా. అలాగే యేసయ్య ఈ లోకంలో నీ కొరకు నా కొరకు కార్చిన రక్తానికి ఎప్పుడు విలువ వస్తుందో తెలుసా? యేసయ్య నీ కొరకు నా కొరకు కార్చినటువంటి రక్తానికి విలువ ఎప్పుడు వస్తుందో తెలుసా? యేసయ్య నీ కొరకు నా కొరకు మరి చేసిన త్యాగానికి ఎప్పుడు విలువ వస్తుందో తెలుసా? దానికి తగిన ప్రతిఫలం నీలో నాలో కల్పించాలి. హల్లెలూయా. నీతి ఫలములు సత్యము, ఇవి చదువుకుంటూ వచ్చినాం కదా. హల్లెలూయా. మంచితనము, నీతి, సత్యము, ఇవి దేవుడు చేసిన త్యాగానికి దేవుడిచ్చినటువంటి బహుమానాన్ని మనం కాపాడుకుంటూ, రక్షించబడినట్టు మనం ఆ యొక్క రక్షణను కాపాడుకుంటూ ఆ రక్షణకు తగినటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు, మనం ఫలిస్తూ ఉన్నప్పుడు, యోహాను సువార్త 15 ఉంటుంది కదా, మీరు బహుగా ఫలించడం వలన తండ్రి మహింపరచబడతారు. మనం ఫలించాలి, విస్తరించాలి, అభివృద్ధి చెందాలి. అప్పుడు దేవుని నామం మహింపరచబడుతుంది, దేవుని నామం ఘనపరచబడుతుంది. దేవుడు చేసిన త్యాగానికి ఆయన ప్రాణం పెట్టేసినా కూడా నువ్వు జీవించే జీవితం ద్వారా దేవుడికి మహిమ వస్తున్నప్పుడు సంతోషిస్తూ ఉంటుంటాడు. హల్లెలూయా. In the name of Jesus, mighty miracles in the name of Jesus. Holy Spirit of God, thank you, thank you Jesus, thank you Lord. Hallelujah. కాబట్టి ఈ రోజున ఈ యొక్క మాటలు వింటున్న ప్రియమైనటువంటి వారులారా, మీ జీవితంలో ఎటువంటి ప్రతికూల పరిస్థితులు గుండా వెళ్తున్నారో, నీ జీవితంలో జరుగుతున్నటువంటి గొప్ప గొప్ప కార్యాలను బట్టి దేవుడి నామం మహింపరచబడాలి. నీ జీవితంలో చేసినటువంటి కార్యాలు బట్టి నీకు సపోర్ట్ చేసినటువంటి వారు, నిన్ను ఎంకరేజ్ చేసినటువంటి వారి జీవితాల్లో కూడా అద్భుతాలు జరుగుతూ ఉండాలి, ఆనందిస్తూ ఉండాలి. నీవు అనేక మందికి దీవెనకరంగా ఉండాలి, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. నీవే దీవెనైపోవాలి. నిన్ను చూసిన వారు దీవించబడాలి. ఆమేన్. నీతో ఉన్నవారు దీవించబడాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. Thank you Jesus. Hallelujah. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, యేసే నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, యేసే నిన్ను ఎంతగానో ఇష్టపడుతున్నాడు, యేసే నీ పట్ల గొప్ప గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు, యేసే నీ పట్ల గొప్ప గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. Hallelujah. Thank you, thank you Jesus, thank you Lord, thank you Jesus. Mighty miracles in the name of Jesus. Holy Spirit of God, thank you Jesus. Hallelujah.
హల్లెలూయా. ఈరోజు నీ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, చాలా జాగ్రత్తగా వినాలి. దేవుని కృపలో మనం వర్ధిల్లుచూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో మనం వర్ధిల్లుచూ ఉన్నప్పుడు సైతానుగాడు సాధారణంగా విడిచిపెట్టడు నిన్ను. ఎప్పుడు మింగుదరా, ఎలా మింగుదరా అని చూస్తూ ఉంటాడు, ప్రణాళికలు వేస్తూ ఉంటుంటాడు. కాబట్టి నీ గురి గమ్యం యేసయ్య ఉండాలి. ఏసు వైపు చూచుచు ఓపికతో పరిగెట్టు, గురి యొద్దకే పరిగెట్టు, బహుమానం పొందు రీతిగా పరిగెట్టు. Amen. Hallelujah. Thank you Jesus. Hallelujah. బహుమానం పొందుకునే రీతిగా పరిగెట్టాలి. పరిగె పెడుతున్నామా లేదా అన్నది కాదు ఇంపార్టెంట్ ఇక్కడ. బహుమానం వచ్చే రీతిగా పరిగెడుతున్నామా లేదా, ఎలా పరిగెడుతున్నాం అన్నది కాదు, బహుమానం పొందుకోవాల్సిందే. సాధారణంగా పరిగెడితే బహుమానం పొందుకోవాలి. శక్తి చేత నింపబడాలి, గురి గమ్యం కలిగి ఉండాలి, దేవుని మీద ఆధారపడాలి. కాబట్టి జీవిత పరుగు పందెంలో గురిగా యేసయ్యని పెట్టుకోవాలి నువ్వు. ఆమేన్. హల్లెలూయా. ఓడిపోవద్దు, ఓడిపోనివాడు యేసయ్యా. కాబట్టి ఈరోజు నేను ఈ మాటలు వింటున్న ప్రియమైనటువంటి సహోదరి, యేసయ్య నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. యేసయ్య నీ పట్ల గొప్ప గొప్ప ప్రణాళికలు కలిగి ఉన్నాడు. యేసయ్య నీ పట్ల గొప్ప గొప్ప ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. Amen. Hallelujah. Holy Spirit of God. కాబట్టి ఈరోజు నేను ఈ మాటలు వింటున్న మీలో చాలామంది డిసప్పాయింట్మెంట్లో, డిస్కరేజ్మెంట్లో, ప్రతికూల పరిస్థితులు కూడా మీరు వెళ్తూ ఉన్నారేమో. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట చాలా స్పష్టంగా అర్థం చేసుకొని మరి దాంట్లో ముందుకెళ్దాం మనం అంతా కూడా. దేవా, నా జీవితంలో నువ్వు మాట్లాడావు, నా జీవితంలో నా అంధకార క్రియలన్నీ లయం చేసావు, బంధకాలు తెంచివేశావు, నన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నువ్వు చేసావు. హల్లెలూయా. ఆత్మపూర్ణులై ఉండుడి అంటున్నాడు ఇక్కడ. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. చూడండి, మద్యము ద్వారా వచ్చే మత్తు, ఆత్మ ద్వారా వచ్చే మత్తు సమానంగా ఉన్నట్టు ఉంటుంది అనమాట. అన్నగారు అలాగుంటే ఆయన ఏమంటున్నాడు, మద్యం ఎక్కువైందా, మద్యం తాగావా అంటున్నాడు. చూడండి, ఆత్మలో ఉండేటువంటి వాడు కూడా అలాగే ఉంటాడు, మద్యంతో నింపబడిన వాడు కూడా అలాగే ఉంటాడు. కానీ ఆత్మచేత నింపబడినటువంటి వాడు కాన్షియస్లో ఉంటాడు. మద్యం చేత నింపబడిన వాడు అది మురుగుండో తెలియదు, ఎక్కడ పడుతున్నాడో ఏం చేస్తున్నాడో తెలియదు. ఇక్కడ మనం గమనించినట్లయితే ప్రియులరా, చాలా మంచి విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండడి. హల్లెలూయా. మద్యములో దుర్వ్యాపారం ఉందంట, ఆత్మపూర్ణులై ఉండడి. అబ్బా, ఆత్మపూర్ణత మనకి ఎలాగొస్తుంది? ఆత్మచేత మనం ఎలా నింపబడగలుగుతాం అంటే, ఆత్మానుసారమైనటువంటి వాటి మీద మనసు ఉంచుడి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆత్మచేత నింపబడాలంటే ఆత్మానుసారమైన వ్యక్తులతో సహవాసం చేయాలి, ఆత్మానుసారమైన జీవితం జీవించాలి, ఆత్మకు దగ్గరగా ఉండాలి. హల్లెలూయా. ఒక చెట్టు ఇష్టపడి నువ్వు ఇంటికి తెచ్చుకొచ్చి పెట్టుకున్నావు అనుకో, చెట్టు పెరగాలంటే దానికి చక్కటి ఎండ తగలాలి, చక్కటి వాతావరణం ఉండాలి, చక్కటి మట్టి ఉండాలి, చక్కటి ఎరువు ఉండాలి, చక్కటి నీరు, ఇవన్నీ ప్రొవైడ్ చేస్తే చక్కగా ఎదుగుతుంది. అలాగే దేవుడు నీకు ఇచ్చిన రక్షణ నువ్వు కాపాడుకోవాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి నీతి యథార్థత నువ్వు నిలబెట్టుకోవాలి. అప్పుడే మంచి ఫలితాలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. ఈరోజు నిర్జీవ స్థితిలో ఉన్నారా? అంధకారంలో ఉన్నారా? అప్పుల్లో ఉన్నారా? బంధకాల్లో ఉన్నారా? ఏది పని చేయట్లేదా? ఏది అర్థం కావట్లేదా? ఏ సిచ్యువేషన్ మిమ్మల్ని ముందుకెళ్ళనివ్వట్లేదా? ఓపిక పట్టండి, రోజులు వస్తాయి ఖచ్చితంగాను. ప్రతి సమస్యకు పరిష్కారం ఉంది, ప్రతి గందరగోళానికి ముగింపు ఉన్నది. నమ్మినట్లయితే మీరు అనుభవించగలుగుతారు, పొందుకోగలుగుతారు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఆత్మపూర్ణులై ఉండండి, ఆత్మచేత నింపబడి ఉండండి, వాక్యానుసారమైన జీవితం జీవించండి. అటువంటి భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్న వారందరికీ అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.